కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెన్కేపల్లి విశాల పరపతి సహకార సంఘానికి మూడు వందల యాభై బస్తాల యూరియా రావడంతో సమీప గ్రామ రైతులు అక్కడికి చేరుకున్నారు. కొంతమేరకు యూరియా రాగా రైతులు ఎక్కువగా రావడంతో తోపులాట జరిగింది. సరిపడా యూరియా ఇవ్వాలంటూ రోడ్డెక్కి ధర్నా చేశారు. సహకార సంఘాల చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఒక్క బస్తా యూరియా కూడా దొరకడం లేదంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల బందోబస్తు మధ్యన రైతులకు యూరియా బస్తాలు పంపిణీ చేశారు.
నువ్వు ఇట్లా నువ్వు మాట్లాడు.
యూరియా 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 రావాలి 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 యూరియా యూరియా. బండి సంజయ్, బండి సంజయ్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, వందం వందం, జై తెలంగాణ.
ప్రభుత్వమైన దిగి రావాలి, యూరియా తక్షణమే కావాలి. ఈ ఇవి యూరియా గురించి బాగా కొరత అయింది. యూరియా గురించి పంటలు నాశనం అయిపోయినాయి. వాళ్ళు అధికారులకు పంపిణీ చేస్తే వీళ్ళు చేస్తారు. ఎడి చేసి దయచేసి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే మాకు తక్షణమే రైతులకు యూరియా కంపల్సరీ కావాలి. యూరియా లేకపోతే మొత్తం చేనులు అన్ని నాశనం అయిపోయినాయి. మునుపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా అందినాయి, ఇప్పుడు ఎందుకు కమ్మైనాయి, అవి ఎందుకు అంతలేవు, ఎక్కడ పోయినాయి? మీరు ఏం చేస్తారు? ఈ రైతులంతా ఏంది సత్తారు, పంటలు లేక ఆ యూరియా వాడక మొత్తం చేనులన్నీ ఖరాబ్ అయిపోయినాయి. తక్షణమే మాకు యూరియా కావాలి.
బస్తాలు వచ్చినాయట. ఎంతమంది పంచిండు ఇప్పుడు, ఎంతమందికి అందినాయి, ఎన్ని వందల చిట్టీలు పంపిండో ఇప్పుడు రావాలి. అన్ని ఒక పది పంచులు పంచిన వాళ్ళు ఎవరన్నా రావాలి, ఇడికి చిట్టీలు పంచిన రావాలి. ఎన్ని బస్తాలు వచ్చినాయో, ఎంత మంది వంచిందో, ఎన్ని చిట్టీలు ఇచ్చిందో అవన్నీ శాఖ మేము ఈయనే ఉంటాం. రైతులకు కూడా లైన్ కడితే ఆరు గంటల లైన్ కడితే వాళ్ళకి మనకు ఒకరు ఇస్తే మా అందరికి వచ్చు. ఎక్కడికి రమ్మని ఎక్కడ పంచుడైంది, మళ్ళీ ఎగదాలి పోవుడైంది. దేని కారణంగా పంచినావు? నీకు చిట్టీలు ఆరు గంటలకు వచ్చిన వాళ్ళకి ఇక్కడ పంచవా? ఇక్కడ పంచితే మాకు మనిషి ఒకరు వచ్చు. ఆరు గంటలకు వస్తే ఏడు అవుతుంది. ఇప్పుడు ఎవి ఆ బస్తాలు ఎవరికి ఇచ్చింది? ఆ చిట్టీలు ఎన్ని ఆమె ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఇట్లా మూసుకొని పోతుంది. పోయి ఇంటికాడ అంటే మేమందరం ఈయనే ఉంటావా? ఎందుకు మూస్తుంది ఇట్లా? మేమే పంటలు పండియకపోతే ఆమెకు జీతం ఎక్కడిది, ఆమెకు జాబ్ ఎక్కడిది, ఆమె ఇక్కడ ఖర్చులు ఎక్కడిది?
ఇప్పటికే వారం వారం రోజుల బట్టి అసలు మేము భార్య భర్తలం కలిసి ఇద్దరం కలిసి వారం అయితే మేము తిరగబట్టి ఇవాళ మొన్న సోమవారం రోజు ఏం జరిగిందంటే ఏవో అసలు ఏవో మేడం పొద్దున ఏ ఐదు గంటల వరకే ఐదు గంటల వరకే చిట్టీలు పంచింది. మళ్ళా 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 ఏం చేసిందంటే మళ్ళీ ఏ రోజు వస్తుందని మాకు సమాచారం ఉన్నదంటే మాకు అసలు మండల్లో అసలు ఎలాంటి బత్తాలు దిగుతలేమని అన్నది, ఏ ఒక్క బత్తా దిగుతలేదని చెప్పింది. మళ్ళా అన్ని బస్తాలు వచ్చారు. మళ్ళా ప్రజలందరూ గుమి గుడిలు వీళ్ళు చేయవ ఇప్పుడు ఏవో ఇక్కడ అధికారులు నిర్లక్ష్యం వల్లనే మళ్ళా రైతులకు ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రి గారు ఏమంటారు అంటే సినిమా హాల్ టికెట్లు లైన్ ఉంటాను అంటారు. మరి ఇది సినిమా హాల్ టికెట్లైనా వీళ్ళందరూ స్టూడెంట్లా, వీళ్ళు రైతులు కాదా, రైతులు కాదా వీళ్ళు? పొన్నం ప్రభాకర్ సార్ అంటారు అసలు మొత్తానికే షార్టేజ్ లేదంటారు. షార్టేజ్ లేదంటే ఈ నైట్ దాకా మేము ఇక్కడ రైతులు నడి రోడ్డు ఉంటారు, అధికారులు పోయా వాళ్ళ ఇళ్ళల్లో ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడైనా ప్రభుత్వం ఈ రైతుల బాధను అర్థం చేసుకొని మాకు వెంటనే యూరియాను సరఫరా చేయాలి.
దూరంపల్లె నేను పది ఎకరాలు వేసిన, ఇవరకు ఒక పిండి బస్తా లేదు. ఏమైనా పోలీసు వాళ్ళని ఎంబడి పెట్టుకొని రేవంత్ రెడ్డి పరిపాలనలో పోలీసు వాళ్ళని ఎంబడి పెట్టుకొని అది చేస్తాడు. ఇంతవరకు
ఎన్ని రోజులు తిరుగుతారా మీరు?
ఇప్పటికి పది రోజులు తిరుగుతాను మేము.
ఎన్ని గంటలకు వచ్చారు?
మేము ఐదున్నరకు వచ్చినాం. బైక్ ఆడ ఆవులు వచ్చినా ఉండే, పాలు లేవు, ఏం లేదు, అన్నం తినలే.
పోలీసు వాళ్ళు ఏమంటారు?
పోలీసు వాళ్ళు చీటీ తీసుకొని ఎగదల్లి ఏమైనా చేసుకోపోమని ఎగదడతారు వాళ్ళు. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళైనా మొత్తం రాజ్యం అంతా అగ్రికల్చర్ ఏవో లేడా, లేకపోతే సీఓ లేడా, వాళ్ళ డిపార్ట్మెంట్ లేదా, లేక వాళ్ళ రాజ్యం అవుతుంది. ఇది మాకు ఎంతవరకు రేవంత్ రెడ్డి ఎంతవరకు అన్యాయం చేస్తాడు?
అంటే గత ప్రభుత్వంలో ఉండేనా ఇట్లా?
గత పది సంవత్సరాల నుంచి ఇంతవరకు ఏ రైతుని అడుగు, నీ అమ్మని అడుగు, అక్కని అడుగు, ఏది లేదు, ఏది లేదు. ఇది కాంగ్రెస్ మార్పు మార్పు అనేది ఇదే మార్పు. గుళ్ళ పోయి ఎంత పోయి అంటే అప్పుడప్పుడు తీసుకొచ్చి చేసుకున్నాం. మొత్తం ప్లాట్లు ఇస్తే నడుతున్నాయి ఈ పిండి బస్తాలు, యూరియా బస్తాలు మొత్తం. మేము ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి?
అంటే పొద్దుగాల నుంచి ఏవో రాలేదు.
అయిపోయినాక అడుగుతున్నాం, అటు పోమంటే అటు పోయినాం, ఇటు పోమంటే ఇటు పోయినాం. మమ్మల్ని ఘోరం తిట్టి ఇలా నాలుగు వాటలు తిట్టిండు. మేము ఎక్కడ తేవాలి? మేము రెండు మంది వరకు మక్కలకి వేయాలి, పొలాలకి వేయాలి, పత్తికి వేయాలి. రైతు ఎట్లా బాగుపడాలి? రైతు ఎట్లా బతకాలి? కాలం పోయింది సంవత్సరం. ఈయన ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచాలి మాకు ఆ సార్లు మత్తు దెబ్బతింటున్నాం. ఇట్లా ఎందుకు అవుతుంది మాకు? మేము ఎట్లా బతకాలి? మేము కూలి చేస్తాం, వర్షం కొడితే కూలి చేస్తాం. మాకు వర్షాలు కూడా లేవు ఇయ్యాడు. మాకు బావిలలో నీళ్లు లేవు. కూలి పోదామంటే ఉన్నాడు కూలి పోతాడు రెండు వందలు అంటాడు. మేము ఎట్లా బతకాలి? మాకు బస్తాలు ఇస్తేనే మేము కొంచెం కొంచెం ఉప్పు వేసుకొని చల్లుకొని మేము పొట్ట మందం తేవుకుంటాం. మేము ఇప్పుడు లారీ దిగనియ్యం. ఇత్తనా మనిషికి ఒక్క బత్త అరడైన బత్తాలు ఇయ్యాలి. ఇయ్యపోతే మాత్రం లారీ మొత్తం దిగనియ్యం. అడలో తిన్న కూర్చుంటాం, ధర్నా చేస్తాం.